నమస్తే, welcome to nineteen T V news. నేను మీ శేఖర్.
శాఖ మంత్రి శ్రీ మురుగన్ గారు నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గానికి ప్రత్యేకించి వారిని ఇక్కడికి నియమించారు. ఈ సందర్భంగా వారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న వారి పేర్లు మన ప్రియతమ నాయకులు, పార్లమెంటు సభ్యులు ఎంపీ రాములు గారు రాములు సార్ గారు, అదేవిధంగా మన పార్లమెంటు ప్రభారి అశోక్ రెడ్డి గారు, పార్లమెంట్ ఎన్నికల ఏజెంట్ రఘునందన్ రెడ్డి గారు, అదేవిధంగా స్టేట్ కౌన్సిల్ మెంబర్స్, మండల అధ్యక్షులు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న వివిధ మోర్చాల అధ్యక్షులు, వీరందరికీ స్వాగతం. ఈరోజు మురుగన్ గారి గురించి చెప్పాలంటే వారు తమిళనాడుకు చెందిన వారు. చిన్నప్పటి నుంచి ఆర్ఎస్ఎస్ ఏబీవీపీలో నేపథ్యం ఉన్న క్రియాశీలక నాయకులు. వారు గడిచిన ఎన్నికల్లో తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేశారు. దాని తర్వాత కేంద్ర ప్రభుత్వం వారికి రాజ్యసభ స్థానం కల్పించి కేంద్ర మంత్రిగా బాధ్యతలు అప్పచెప్పడం, సమాచార ప్రసారాల శాఖ మంత్రిగా బాధ్యతలు అప్పచెప్పడం మనకందరికీ ప్రత్యేకించి దక్షిణ భారతదేశం, మరీ ప్రత్యేకించి దళిత సమాజానికి ఒక శుభ పరిణామంగా భావిస్తా ఉన్నాం. వీరి రాకతో భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా దళిత సామాజిక వర్గం ఒక ఆత్మగౌరవంతో కూడిన నినాదం ఏదైతే ఉన్నదో దాన్ని తూచా తప్పకుండా పాటించిన విధంగా భారతీయ జనతా పార్టీ నిరూపించిందని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ముందుగా వారికి స్వాగతం, సుస్వాగతం మురుగన్ గారికి.
నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గ స్థాయిలో పాత్రికేయుల సమావేశానికి వచ్చినటువంటి గౌరవనీయులు కేంద్ర మంత్రివర్యులు మురుగన్ గారు. మురుగన్ అంటే ఏందని నాకు తెలియదు, అర్థమైందా అని ఇప్పుడు అడిగినా కార్తికేయ మహారాజు మురుగన్ అంటే అంత గొప్ప పేరున్నటువంటి మంచి సమాజం గురించి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి.
నరేంద్రునికి నరేంద్ర మోడీకి అతి దగ్గరగా ఉన్నటువంటి మంత్రివర్యులు, పార్లమెంటులో అప్పుడప్పుడు కలిస్తే చక్కగా పలకరించేటువంటి వ్యక్తి ఈరోజు మన అభ్యర్థి అంటే భరత్ ప్రసాద్ గారి ఎన్నికల సందర్భంగా వారి నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉంటూ మనకు సహాయ సహకారం అందించినటువంటి పెద్దలు మంత్రివర్యులకు నమస్కారాలు. మరోసారి వేదిక పైన అందరికీ నమస్కారం. సోదర పాత్రికేయులకు ఇద్దరికి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇద్దరికి కూడా నమస్కారాలు. చాలా కీలక సమయంలో మనం ఉన్నాం. వచ్చే వచ్చే చాలా రోజులు ఉందని చెప్పి అనుకున్న సమయంలో ఇంకా కేవలం పది పన్నెండు రోజుల సమయం మిగిలింది. నేను ఈ సందర్భంగా పార్టీ శ్రేణులకు, నాయకులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఈ పది రోజులు ఖచ్చితంగా మనం ఇంకా గ్రామాలకు వెళ్ళి పార్టీ శ్రేణులను ఇంకా మనం వాళ్ళను కదిలించి దేశంలోనే కాదు ప్రపంచంలోనే పేరున్నటువంటి నరేంద్ర మోడీ నాయకత్వంలో ఉన్నటువంటి బీజేపీ అభ్యర్థి భరత్ ప్రసాద్ని గెలిపించాలని చెప్పి, ఇది మనకు ఒక చక్కటి అవకాశం అని చెప్పి ఈరోజు మిగతా పార్టీలు కూడా చాలా ప్రగల్భాలు పలుకుతున్నారు. వాళ్ళు ఏదేదో చెప్తున్నారు. మీది ఏది చెప్పినా మీ నుంచి ఏది కాదు, ప్రజలు మిమ్మల్ని నమ్మే స్థితిలో లేరు. కేవలం మీరు డబ్బు, అధికారం అనే రెండు అంశాల మీద మీరు పోతున్నట్టుంది. కానీ ముప్పై సంవత్సరాలుగా ఈ జిల్లా ప్రజల మనస్తత్వం, ఈ జిల్లా ప్రజల యొక్క అన్ని అవకాశాలు ఏ విధంగానో అవన్నీ కూడా మంత్రిగా, ఎమ్మెల్యేగా, పార్లమెంటు సభ్యునిగా చేయడం జరిగింది. ఈరోజు పార్లమెంటు సభ్యునిగా ఆయన ఏం చేసిండు అంటే వాళ్ళు అడుగుతున్నారు, అసలు పార్లమెంటు చూడండి, పార్లమెంటు మెట్లే చూడండి ఎక్కనటువంటి వీళ్లకు నేను పార్లమెంట్లో ఆరు ప్రశ్నలే అడిగినంట. నయం అసలు పార్లమెంట్లో మాట్లాడలేదని కూడా చెప్పితే కూడా చెప్తారు వాళ్ళు. పార్లమెంటు సిస్టము ప్రొసీజర్ ఏంటంటే ఒక్కొక్క పార్టీ సభ్యుల సంఖ్యను బట్టి స్పీకరు వాళ్ళకు అవకాశాలు ఇస్తాడు. మాది చిన్న party.
Our uh, M, uh, uh, I don't want to mention more about our Ramulu. You are all know about him. Uh, he's a very senior person. Last uh, three, four decades he is in the uh, public service. He was minister, he served as a minister, and he was three-time M P, M L A, and now he is in sitting M P. His son, uh, Mister Bharat Prasad is an young uh, person, is a thirty-six year old uh, candidate, young energetic person. He is in Jilla Parishad member also. Uh, he is uh, as a, in the capacity of Jilla Parishad member, he is working and to serving the people. So I appeal through our journalists, so uh, through the journalists to the uh, Nagar Kurnool people to kindly elect our uh, young man uh, to Bharat Prasad to uh, strengthen our N D A, strengthen our uh, Prime Minister's hand. Anyhow, our Prime Minister's victory is already declared. four hundred plus also is confirmed. So in that four hundred also, our Nagar Kurnool also added. So now we are working for the margin, that uh, victory margin, that, uh, that only our cadres, they are working. Our Mandakrishna Madiga also supporting our uh, N D A, our M R P S leaders also uh, taking uh, our uh, door campaigns, they are joining with us, they are uh, taking our government schemes to the people, and our uh, main focus is developed country. twenty forty-seven, we will be in the Vishwaguru. For that, we are working for this nation. Thank you very much. Ramulanna, B J P నాయకులు, ఎంఆర్పిఎస్ నాయకులు, మన మీడియా సహోదర మీకు అందరూ కూడా నా నమస్కారం. Today this election is very important elections. This election is for Prime Minister's election. This election is for Narendra Modiji's election. So last ten years, we are seeing, we are witnessing how the nation is taking development, how our nation is speed and scale development, and we are leading, marching towards Viksit Bharat. We can see, we can tell so many development progress throughout the country. In particularly in Nagar Kurnool, our Member of Parliament, he explained how he uh, sanctioned from our Nitin Gadkari ji for this highway, thousand four hundred crore uh, worth highway. The work is going, uh, getting place. So like this development work This government focused one side infrastructure development, another one side welfare of the people, welfare of the, the Kisan, welfare of the poor, and all uh, activities we are taking place. See, the government always focus the Mahila Shakti. The Mahila Shakti is the very important, and we have to empower the Mahila. That's why our Prime Minister Shri Narendra Modi ji's government always focused to the Mahila's welfare and Mahila's empowerment. For that, our each and every house toilet constructed. Prime Minister Awas Yojana, four, four crore houses constructed throughout the nation. But unfortunately, this uh, uh, Telangana government, they are not cooperated, they are not come forward, they are uh, not allowed to the people are getting benefit of the central government scheme. Apart from that, our government are focusing Jal Jeevan Mission, Har Ghar Nal Par Jal Dene ke liye, for that we are working. And apart from that, Ujjwala, now you can see every household, every sister, every mother, they are getting Ujjwala scheme under the Prime, Prime Minister's Ujjwala.